Welcome to Z4 News. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ఒక స్పెషల్ స్టోరీలోకి స్వాగతం. తెలంగాణకు సంబంధించి ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారు తీసుకున్నటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. miss world పోటీలను తెలంగాణకు ఆహ్వానించిండు. ప్రపంచంలో ఉన్నటువంటి 80 దేశాలకు పైగా వనితలను ఈ దేశానికి తీసుకొచ్చి, మన రాష్ట్రానికి తీసుకొచ్చి హైదరాబాద్లో ర్యాంప్ వాక్ చేస్తూ వారి అందాలను తెలంగాణ ప్రజలతో పాటు ప్రపంచంలోని అన్ని దేశాలకు చూపించడాలనే ఉద్దేశంతో revanth reddy గారు తీసుకున్న కార్యక్రమం చాలా గొప్పది, నిజంగా గొప్పదే. ఎందుకనంటే ఈ అందాలను చూడాలనే అవసరం ఇప్పుడు తెలంగాణకు ఉన్నది. miss world 72వ miss world పోటీలకు తెలంగాణ జరూరానా అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికంటే ముందు మనం ఒకటి చూద్దాం, revanth reddy గారు ఈ మంత మాట్లాడిన మాటలను చూద్దాం.
మీరు కష్టపడి కారు కొనుక్కుంటారు, మీరు సైకిల్ మోటార్ కొనుక్కొని ఫ్యామిలీతో అంత పడి కింద పడి కాళ్ళు ఇరిగిపోతుంది. ఇవాళ చేయాలంటే అలా పైస లేదు, పాత కూడా రూపాయలు నా పైస లేదు. సడన్ గా గుర్తొస్తే అంత పడి కింద పడి కాళ్ళు ఇరిగిపోతుంది. ఇవాళ చిన్న చిన్న గ్రామాలకు రోడ్లు వేయాలంటే అలా పైస లేదు, పాత రోడ్ల మీద డాంబర్ వేద్దామంటే కూడా రూపాయి లేదు. రాష్ట్రం మొత్తం ఆర్థికంగా దెబ్బతింటున్నాము. ఒక కుటుంబం విచ్ఛిన్నమైపోయి చిన్నాభిన్నమైపోయి ఆర్థికంగా పూర్తిగా దివాలా తీస్తే ఎట్లుంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అట్లనే ఉంది. ఎవరికైనా అనుమానం ఉంటే ఉన్న అన్ని లెక్కలు బహిరంగంగా చెప్తా. ఉద్యోగ సంఘాలు అందరు రాండి, ఆర్థిక శాఖ అధికారి దగ్గర
చూస్తున్నాం అంటే కామెంట్స్ వినండి ఒకసారి చూద్దాం.
కూర్చోండి, ఆర్థిక మంత్రి దగ్గర కూర్చోండి, సహకరించండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మిమ్మల్ని సహకరించమని అడగడానికి చెప్తున్నా. మీరు సమరం చేయడం దాన్ని పోసినా కూడా ఇంతకంటే ఒక బజార్, దాన్ని పోసినా కూడా ఇంతకంటే ఒక రూపాయి ఎక్కువ వెళ్ళదు. బజార్లో కూడా అమ్మతలేడు, మొత్తం దివాలా తీసింది. 11% మితికి తెస్తాడే, 3-4% రావాల్సిన వాడు ఎవడైనా 10 రూపాయల మితికి డైలీ పైన తెచ్చుకుంటూ ఉంటాడు చూడు బజార్, అంతకంటే ఎక్కువ అధ్వానంగా అప్పు తెచ్చిపెట్టినాడు. హ్యాపీగా ఫామ్ అవుతుంది, రూపాయి కప్పుకొని పండు సావు మీ సావు. 3 నెలలకు ఒకసారి బయటకు వస్తాడు, తిడతాడు, పోతాడు. అది పేరు, ఇది పేరు, ఇది పేరు, అది పేరు. ఆయనకేంది ఆనందం ఉంది. ఆ చెప్పేటప్పుడు ఫేస్లో ఎంత ఆనందం. రైతు బంధు ఫెయిల్ అనగానే ఆయన ఫేస్లో ఇంత బంధు. ఎవడైనా బాధపడతాడా రాలేదంటే బాధతో చెప్తాం మనం. అయ్యో పాపం పిల్లలు ఫీజులు కట్టకు.
ఇది revanth reddy గారికి సంబంధించిన ఆయన ఈ మధ్య చేసిన కామెంట్స్ చాలా ఆసక్తిగా మారిపోయినాయి. ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతినిధిగా నేను ఢిల్లీకి వెళ్తే ఎవడు నమ్మతలేడు, నన్ను ఎవడు దగ్గర రానిస్తలేడు, అక్కడికి వస్తే చెప్పులు ఎత్తుకపోతామని చూస్తున్నారు. అంటే ఈ రాష్ట్రం మొత్తం దివాలా తీసింది, రోడ్లలో అంటే ఊర్లలో గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ అవసరమయ్యే పనులు చేయలేకపోతున్నాము, రోడ్లకు కూడా మాకు పైసలు లేవు అని చెప్పేసి సాక్షాత్తు ఈ రాష్ట్రానికి చెందినటువంటి అత్యున్నత పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పడం జరిగింది. ఇది ఒక వైపు మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు మరి అందాల పోటీలు జరుగుతున్నాయి. అందాల పోటీలకు సంబంధించి మనం ఇంత గొప్పగా చూపిస్తున్నాం ప్రపంచానికి. చూడండి ఒకసారి, ఇది మనం చూస్తున్నాం. మరొక వైపు నాణానికి మరోవైపు ఈయన చెప్తున్నది ఏంది అని అంటే, ఒకవైపు ఏమో రాష్ట్రం దివాలా తీసింది, రూపాయి చేతిలో లేదు, అభివృద్ధి కార్యక్రమాలకు లేదు అని చెప్పుకుంటూ ఇంత భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నాడు. 200 కోట్లు అని చెప్పేసి అధికారికంగా చెప్తున్నట్టుకి దాదాపు 500 కోట్ల పైచీలకు ఈ తెలంగాణ ప్రజల సొమ్ము కష్టపడి సంపాదించి ఒక్కొక్క రూపాయి పన్ను రూపంలో కట్టినటువంటి తెలంగాణ ప్రజల సొమ్ము కష్టాన్ని తీసుకుపోయి అందాల పోటీల పేరుతోటి 500 కోట్లు దుబారా చేస్తున్న పరిస్థితుల్లో నేడు తెలంగాణ ప్రభుత్వం ఉంది. నేను హెలికాప్టర్లు తిరుగుతలేను, విమానాలు తిరుగుతలేను, పోయినా ఎకానమీ క్లాస్లో పోతున్నా అని చెప్పేసి మామూలుగా అందరూ ప్రయాణికులతో పోతున్నా అని చెప్తున్నటువంటి revanth reddy గారు ఇంత దుబారా మీ కళ్ళకు కనిపిస్తలేదా? నేడు తెలంగాణ ప్రజలకు ఈ రకంగా అందాల పోటీలే అవసరం ఉన్నాయా? నీలంగా ఈ అందాల పోటీల ద్వారా మహిళా సమాజానికి కానీ అంతర్జాతీయ సమాజంలో తెలంగాణకు కానీ అయ్యే లాభం ఏందో మీరు చెప్పండి అన్న సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఈరోజు ప్రపంచం ఒక గంభీర పరిస్థితిలో ఉంది. అంతర్జాతీయ సమాజం కూడా భారతదేశం పాకిస్తాన్ పట్ల ఏ రకంగా ఉంటుందో అనే ఉద్దేశంతో ఎదురు చూస్తుంది. యుద్ధానికి సంబంధించిన విషయాలు మనం చూస్తున్నట్టయితే ఈ రకంగా యుద్ధం జరిగే పరిస్థితి ఉంది. దేశ ప్రజలు అస్థిరంగా ఉన్నారు, ప్రశాంతతగా లేరు. సరిహద్దు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో సైరన్ మూత మోగుతుంది. రాత్రి గడుస్తుంటే ఏ రకంగా ఉందో పరిస్థితి వారికి అర్థం కాని పరిస్థితి. రేపు సూర్యోదయం ఎలా చూస్తామో అనే భయంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతుంటే ఈ యుద్ధ వాతావరణం జరుగుతున్న పరిస్థితులు ఒకవైపు మనం చూస్తుంటే, మన revanth reddy గారు తెలంగాణలో అందాల భామలను 80 దేశాలు అంటే మన శత్రు దేశాలకు సంబంధించిన విదేశీ వనితలను కూడా తీసుకొచ్చి ఇక్కడ ర్యాంప్ వాకులు చేస్తున్నాడు. ఇది ఒక వైపు. మరొక వైపు మనం చూస్తున్నట్టయితే మన తెలుగు జవాన్ ఈ రకంగా దేశం కోసం మనమందరం ప్రశాంతంగా ఉండడం కోసం సరిహద్దుల్లో పనిచేస్తూ శత్రు దేశాల చేతుల్లో, పాకిస్తాన్ చేతుల్లో మరణించినటువంటి వీర జవాన్ మనం చూస్తున్నాం ఇక్కడ. ఈ జవాన్ కుటుంబం ఈరోజు మురళీ నాయక్ గారి కుటుంబము బాధలో ఉన్నది. అక్కడ వారి కుటుంబానికి అండగా నిలవడానికి ఆ రాష్ట్రంతో పాటు దేశం కూడా ముందుకు వచ్చి అక్కడ వ్యవస్థ మొత్తం కూడా ఆయనకు సపోర్ట్గా ధైర్యంగా నిలబడుతుంది. ప్రతి రాష్ట్రంలో ఈరోజు ఆయనకు మద్దతుగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఆయనకు అంజలి ఘటిస్తూ ర్యాలీలు నిర్వహిస్తున్న సందర్భంలో నువ్వు తీసే ర్యాలీ ఏంది అంటే అందాల పోటీల ర్యాలీ తీయడం బాధాకరం. ఇంత గంభీరమైన పరిస్థితుల్లో దేశం అస్థిరంగా ఉండే సమయంలో ఏ రకమైన సమాధానం చెప్తావు, అసలు ఎందుకు అందాల పోటీలు పెడుతున్నావు అని చెప్పేసి అడిగితే కూడా అది ఆల్రెడీ అయిపోయింది, దాన్ని ఏం చేయలేము అంటే ఎందుకు చేయలేము, అసలు ఏ రకంగా మనకు అవసరం, దానివల్ల లాభం ఏంది? మనం గమనించినట్లయితే ఈయన చెప్తున్న విషయం ఏంటంటే విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయట. అందాల పోటీలు పెడితే ఈ రాష్ట్రంలో విదేశాల నుంచి పెట్టుబడులు ఎట్లా వస్తాయో నువ్వు సమాధానం చెప్పాలి. ఇక టూరిజం డెవలప్ అవుతుందని ఒక రకంగా ఒక వాదన తీసుకొస్తారు. వారిని తీసుకుపోయి వరంగల్ భద్రకాళి టెంపుల్కి చూపిస్తాం, కాకతీయుల కళా వైభవం చూపిస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిజం ప్రాంతాల్లో వాళ్ళందరినీ చూపించి మేము ప్రపంచానికి తెలంగాణ టూరిజం చూపిస్తామని అంటే ఈ తెలంగాణకు టూరిస్టులు వస్తారు, పర్యాటకులు వస్తారు అని చెప్తున్నాడు. నిజంగా కనుక చూసినట్టయితే పర్యాటక రంగానికి ఊతమిచ్చే అనేక ప్రదేశాలు, సంస్కృతి, కళా వైభవాలు మన తెలంగాణలో ఉన్నప్పటికీ చాలా మటుకు అసలు టూరిజం డెవలప్మెంట్ లేక, పెట్టిన పైసలు కూడా సరైన ఖర్చు పెట్టకుండా, కేటాయింపులు లేక దీనావస్థ పరిస్థితుల్లో మన తెలంగాణ టూరిజం ఉన్నది. చాలా అవకాశాలు ఉన్నాయి. అప్పుడు నాగార్జున సార్ బుద్ధవనం ప్రాజెక్టు తీసుకున్నారు, దానికి అతిగతి లేదు. ఇంతవరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా అక్కడ అంత పెద్ద ప్రాజెక్టు ఏమైంది, దానికి స్టేజ్ ఏంది అనేది తెలియదు. ఇలా చూసుకున్నట్టయితే చాలా రకాలుగా ఈ రాష్ట్రంలో టెంపుల్స్ ఉన్నాయి, చాలా రకాల టూరిజం ప్లేస్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా డెవలప్మెంట్ చేయకుండా, అక్కడ వసతులు కల్పించకుండా ఈయన టూరిజం పెంచుతా అని చెప్పేసి చెప్తున్నాడట. నిజంగా టూరిజం పెరుగుతుంది, ఇక్కడికి పర్యాటకులు వస్తున్నారు. ఏ రకమైన పర్యాటకులు మనం గమనించినట్లయితే ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, ఒరిస్సా ఈ అన్ని రాష్ట్రాల నుంచి, ఉత్తరాది రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలో వచ్చి ఇక్కడ 2 టైర్ సిటీస్ ఏదైతే జిల్లా కేంద్రాలు, ఇంతకంటే చిన్న మున్సిపాలిటీల సంబంధించిన ప్రాంతాల్లో కూడా ఒక్కొక్క అంటే 50,000 జనాభా ఉన్న దగ్గర ఒక 20,000, 10,000 సంఖ్య వాళ్ళు ఉన్నది. 1 లక్ష జనాభా ఉన్న దగ్గర ఒక 15,000, 20,000, దాదాపు మన జనాభాకు టౌన్లో, అర్బన్లో ఒక 20% జనాభా వాళ్ళు యాడ్ అయిపోయారు. వాళ్ళ లెక్కలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ ఆధార్ కార్డులు అక్కడనే ఉంటాయి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు అక్కడనే ఉంటాయి. వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నారు అని అంటే ఇక్కడ ఉపాధి, ఇక్కడ వ్యవసాయ పనుల్లో బర్రె పాలు విండుడు కాడికెళ్ళి లేకపోతే వరి కోత దాకా ప్రతి రంగంలో, ఇక భవన నిర్మాణ రంగంలో చూసినట్టయితే పునాదులు తీసే దగ్గర నుంచి పెయింటింగ్లు, కార్పెంటర్ వర్క్ దగ్గర వరకు అన్ని రంగాల్లో మనం చూసినట్టయితే వ్యాపారాల్లో, టెక్స్టైల్స్, వస్త్ర పరిశ్రమలో, లేకపోతే షాపింగ్ మాల్లో, లేకపోతే ఎలక్ట్రికల్ షాప్లో, కార్పెంటర్ షాప్లో, ఇట్లా చూసుకున్నట్టయితే ప్రతి షాపుల్లో ఆధిపత్యంగా వ్యాపారాలు వాళ్ళే చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి శ్రామికులుగా అంటే లేబర్గా ఉన్నటువంటి వ్యక్తులు మనం చూస్తున్నాం. ఒక రెస్టారెంట్కి పోతే అక్కడ చెఫ్ ఎవరు ఉంటారంటే ఒరిస్సా, నీకు సప్లై చేసేవాడు ఉంటే ఆ ఒరిస్సోడు. ఇది చూసినట్టయితే వాళ్ళకి తెలుగు కూడా రాదు. ఇక్కడ మనకు అడిగితే మనం హిందీలో అడగాలి వాళ్ళని ఆర్డర్ ఇవ్వాలని అంటే. ఆ రకమైన పర్యాటకులు ఈ రాష్ట్రంలో పెరుగుతున్నారు. అన్ని రంగాలు దెబ్బతింటున్నాయి. అసలు లేబర్ దొరకాలంటే తెలంగాణోడు లేబర్ దొరకలేడు. అయితే లేబర్ కావాలంటే బీహారోడో లేకపోతే ఒరిస్సోడో, అన్ని రకాల రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఉత్తరప్రదేశ్ సంబంధించి రాష్ట్రాలన్నీ కూడా వచ్చి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఇక్కడికి సంబంధించి కష్టం చేసి ఇక్కడ సంపాదించిన డబ్బులను తీసుకొని పోయి అక్కడ వాళ్ళ రాష్ట్రం యొక్క జీడిపిని, వాళ్ళ రాష్ట్రం యొక్క తలసరి ఆదాయాన్ని పెంచుకుంటూ వాళ్ళు పోతుంటే మన రాష్ట్రంలో ఉపాధి కరువైపోయి ఇక్కడ యువత కూడా బెట్టింగ్లకు, జల్సాలకు అలవాటు పడి మద్యం మత్తులో, గంజాయి మత్తులో ఉంటూ మన దుస్థితి ఈ రకంగా ఉంటే నువ్వు తీసుకుపోయి నువ్వు అందాల పోటీలు ఈ రకంగా చేస్తే ఎవరికి లాభమో ఒక సమాధానం చెప్పాలి. అందం అంటే ఏంది? ఒక మహిళను ఏ రకంగా చూపిస్తున్నావు? బట్టలిపి చూపిస్తే అందమవుతుందా? దాంతో పర్యాటకులు వస్తారా? గమనించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు దెబ్బతింటున్నారు. నువ్వు ఇస్తాన సౌభాగ్యలక్ష్మి 2500 ఇయ్యలేదని చెప్పేసి మహిళలు అడుగుతున్నారు. ఏదైతే ఫ్రీ బస్ ఇచ్చినావో ఆ ఫ్రీ బస్ వల్ల బస్సులు లేకుండా, బస్సులలో సీట్లు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్తున్నారు. గృహలక్ష్మి లేదు, లేకపోతే కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, సీఎంఆర్ఎఫ్ అసలు ఏదైనా హాస్పిటల్కి వెళ్తే పేద రోగులకు అందాల్సిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు అసలేవు. ఈ రకంగా చూసినట్టయితే పథకాలు అన్ని నిర్వీర్యం అయిపోయినాయి. నువ్వు ఇవ్వాల్సిన పైసలు ఇయ్యక ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే ఉందో రైతు బీమా పథకం అనుకోని పరిస్థితుల్లో రైతు చనిపోతే రావాల్సిన 5 లక్షల రూపాయలు ఆగిపోయే పరిస్థితి దుస్థితిలో ఈరోజు ఉన్నాం. రైతు బంధు అందరికి ఇస్తలేవు. నువ్వు ఏదైతే రుణమాఫీ అన్నావో సగం మంది కూడా రుణమాఫీ కాలే. ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు చెప్పిన కార్యక్రమాలు ఏవి చేయలేదు. ఏదైతే 6 గ్యారంటీలు 420 హామీలు ఉన్నాయో దాంట్లో 1% కూడా నెరవేర్చకుండా నువ్వే చెప్తున్నావు ఈ రాష్ట్రం దివాలా తీసింది, ఈ రాష్ట్రంలో రూపాయి లేదు, ఎవరికి నన్ను కోసినా కానీ ఒక రూపాయి ఇయ్యా అని చెప్పేసి ఇంత కరాఖండిగా చెప్పుకున్నటువంటి వ్యక్తివి నువ్వు 500 కోట్ల తెలంగాణ ప్రజాధనాన్ని ఇలా దుర్వినియోగం చేయడం బాధాకరం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అనేక సంఘాలు, సంస్థలు చెప్పినాయి. దేశం యుద్ధంలో ఉన్నది, ఇక్కడ సైనికులు చనిపోతున్నారు, నువ్వు ఇక్కడ అందాల పోటీలను విదేశీ మహిళలను తీసుకొచ్చి ఇక్కడ ర్యాంపు వాకులు చేయకు అని చెప్తే వినకుండా గొప్పగా ప్రారంభించిన అని చెప్తున్నాడు. ఈయనే ఒక దక్షత లేని, ఒక విజన్ లేని నాయకుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఎలా ఉంటుందో అంత దుస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇప్పటికైనా revanth reddy గారు మీరు మారండి, ప్రజలకు అవసరమయ్యే పనులు చేయండి, ధైర్యాన్ని నింపండి. ఒక నాయకుడు అంటే ఒక ధైర్యం, భరోసా ఉండాలి. కానీ ఈ రకమైన దిక్కుమాల మాటలు మాట్లాడి మీ పదవికి విలువ తీసుకోకండి అని చెప్పేసి కోరుకుంటూ ఈ స్టోరీకి ముగింపు పలుకుతున్నాం. మీరు Z4 న్యూస్కు మద్దతుగా ఉండాలనంటే, మాకు సంబంధించిన అంశాలు మీకు త్వరగా చేరాలనంటే Z4 న్యూస్కు మద్దతుగా మీరు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుందాం. అంతేకాకుండా మీకు నచ్చిన అంశాలను కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి, సద్విమర్శలను కూడా తెలియజేయండి అని కోరుకుంటున్నాం. మీకు నచ్చిన అంశాలు ఉంటే ఇక్కడ మీరు మీ నచ్చిన వ్యక్తులకు షేర్ చేయండి అని కోరుకుంటూ మళ్ళీ మరొక స్పెషల్ బులెటిన్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.